నమస్తే అండి, నా పేరు వెంకట, మాదే తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు MAHINDRA XUV 300 అయితే తీసుకొచ్చాను. 500 కింద పోతుంది నాకు. XUV 300 అయితే వెహికల్ తీసుకొచ్చానండి. వేరియంట్ చూసుకున్నట్టయితే W4 variant. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ డ్రైవర్ సైడ్ ఈ గ్లాస్ అయితే, లెఫ్ట్ సైడ్ ఈ గ్లాస్ అయితే చేంజ్ అయిందండి. దీనికి రీజన్ ఏదైనా ఎవరైనా గ్లాస్ పగలగొట్టి ఏదైనా దాంట్లో ఉన్న సామాన్లు దొబ్బుకుపోవడానికి కూడా చాలా మంది జరుగుతూ ఉంటాయి ఢిల్లీలో. ఇది కామన్ అండి, ఏదో ఒక గ్లాస్ బ్రేక్ చేస్తారు. ఈ గ్లాస్ అయితే బ్రేక్ అయి ఉంది, కానీ ఎటువంటి దెబ్బలు అయితే ఏమీ తగలేదండి, ఒరిజినల్గా ఉంది. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2019 10వ నెల బండి అండి. 2019 10వ నెల బండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. First owner vehicle. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 66,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఎందుకంటే బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, 66,000 తిరిగింది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి, MAHINDRA XUV 300 vehicle చూసుకోవచ్చు. ఈ బానెట్ పైన చిన్న చిన్న ఇవి ఉన్నాయి, ఇవి డాట్స్. సో ఇది దగ్గర నుంచి అటు చూస్తే కనిపిస్తుంది కానీ దూరం నుంచి కనిపించట్లేదు. కాకపోతే ఏంటంటే అది చేయాలి అని అంటే, క్లీన్ చేయాలంటే మొత్తం బాడీ ఇది బానెట్ పెయింట్ చేపియాలి. సో మీకు ఎవరైనా అలా తీసుకుంటా అంటే ఓకే, లేదు అని అంటే నేను పెయింట్ చేయించి ఇచ్చేస్తే మాట్లాడతాను. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, 60 to 70% అయితే ఉంది. ఆఫ్టర్ మార్కెట్ అయితే అలాయ్ వీల్స్ అయితే చేయించుకున్నారు వీళ్ళు. పర్ల్ వైట్ కలర్ అండి ఇది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఒక చిన్న వంక పెట్టాల్సిందే లేదు వెహికల్కి మాత్రం. చూసుకోవచ్చండి, 66,091 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా showroom track, company fitted music system అయితే వస్తుంది, చూసుకోవచ్చు. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Power windows, చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. రూమ్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు. ఇంకా దీని మీద రేంజ్ కూడా పెట్టలేదు, స్కెచ్ మార్కింగ్స్ ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. స్టెప్ టైన్ వచ్చేసి మీకు ఒక 60 to 70% అయితే ఉందండి. బాగా కదా. ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు, రీప్లేస్ కాలేదు, ఈ ఒక్క గ్లాసే రీప్లేస్ అయిందండి. ఇంకా చూసుకోవచ్చు అండి, బానెట్ కూడా ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి, మొత్తం ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. బంద్ కరవే. ఇది రాకి. ఓకే సార్, వెహికల్ మొత్తం డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA XUV 300 vehicle అండి, W4 variant, 2019 10వ నెల బండి అండి. First owner vehicle, driver side left side glass వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. పరల్ వైట్ కలర్ అంటే వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది, ఒక్క చిన్న కంప్లైంట్ కూడా లేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. క్రాస్ హో గయా భయ్యా, దేఖలో. వెహికల్ అయితే ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా ఈ బండి ప్రైస్ 6,60,000 చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. Okay sir, thank you.
क्यों ऐसा परेशान होता है? घबरा घबरा। ऐसा देखो, इसी पोजीशन में ऐसा पकड़ो बस, ऐसा ऐसा नहीं करना है। ఓకే, हो गया. మరొకసారి మీకు బండి మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి.
काम कर कर के थक यहाँ पे हो जाते हैं काम पे।
ఓకే సార్, ఈ బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 6,60,000 రూపాయలు చెప్తున్నారు. 2019 10వ నెల బండి, W4 variant. Interest ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.